నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఒక వయసు వచ్చింది అన్నప్పుడు, ఒక వయసు అంటే మనకు అన్ని బాధ్యతలన్నీ తీరిపోయాయి అన్నప్పుడు, ఆ టైం వచ్చే వరకు మనకు కనీసం అంటే అరవై ఏళ్ళు పడ అరవై ఏళ్ళు పడతాయి. ఒకప్పుడు కాలంలో నలభై ఏళ్ళు, నలభై యాభై ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళ బాధ్యతలన్నీ అయిపోయేటివి. ఎందుకంటే చాలా చిన్న వయసులో పెళ్లి చేసుకునేవాళ్ళు, పెళ్లి చేసేవాళ్ళు. ఆ చిన్న వయసులో పెళ్లి చేయడం వల్ల మగవాళ్ళకు ఆడవాళ్ళకు ఇరవై సంవత్సరాల లోపలనే వాళ్ళ పిల్లలు అనేది మెచ్యూరిటీ టైంకి వచ్చేవాళ్ళు. అంత చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేయడం వల్ల వాళ్ళ పిల్లలు వా వాళ్ళు కలిపితే అక్క చెల్లెల్లాగా అన్నా తమ్ముళ్ళలాగా ఉండేవాళ్ళు. కానీ తల్లి కూతుళ్ళు తల్లి కొడుకులాగా తల్లి తండ్రిలాగా ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే కొంచెం తేడాతోనే పుడతారు పిల్లలు తొందరగా పెళ్ళిళ్ళు చేస్తే. అలాంటిది చెప్పాలంటే మా అమ్మకే మా అమ్మకు చాలా చిన్నతనంలో పెళ్లి చేశారు. వాళ్ళ నాన్న లేనందుకు తొందరగా వాళ్ళ అమ్మ ఆడపిల్లలు, అప్పుడు ఆడపిల్లలు అంటే పెద్ద భారం, పెద్ద భారం అంటే చాలా పెద్ద భారం. ఒక్క ఆడపిల్ల అయినా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంటే అసలు వాళ్ళు నిద్రపోయే వాళ్ళే కాదు. ఒకింటికి ఇచ్చేసేయాలి, ఒక్కింటికి ఇచ్చేసేయాలి అన్న భారం ఎక్కువ ఉండేది. అలాంటి టైంలో మా తాతగారు లేనందుకు మా అమ్మమ్మ తొందరగా పెళ్లి చేసేసింది అనమాట. తొందరగా పెళ్లి చేయడం వల్ల ఆమెకు తొందరగా పిల్లలు పుట్టడం వల్ల మా అక్క మా అమ్మ చూస్తే ఒకటే వయసులో ఉన్నట్టే ఉంటారు. అప్పుడు కాలంలో అట్లానే ఉండేది. ఇప్పుడు కాలంలో నలభై ఏళ్ళకి పెళ్లి చేసుకుంటున్నారండి. మా అమ్మ మా అక్క ఒక్క వయ ఒక్క వయసు వాళ్ళే అనుకోవచ్చు, అక్క చెల్లెళ్ళని అనుకోవచ్చు. మేమైతే అప్పుడు అట్లానే అనుకునే అనుకునేవాళ్ళం. మా బుద్ధి తెలియనప్పుడు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళేమో, మా ఆమె ఈమెకి ఇంకా పెళ్ళి కాలేదని అనుకునేవాళ్ళం మా అక్కను చూసి. అట్లా ఉండేవాళ్ళు. అంత చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసే వరకు వాళ్లకు చాలా తోడు నీడగా ఉండేవాళ్ళు. ఇప్పుడు చదువులని అవన్నీ ఇవన్నీ ఉద్యోగాలని చేసే వరకు నలభై ఏళ్ళు వచ్చే వరకు, నలభై ఏళ్ళకు ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి కావాలన్నా భయమే ఉంది, అబ్బాయికి పెళ్ళి కావాలన్నా భయమే ఉంది. ఎందుకంటే ఈ ఉద్యోగాలు సంపాదించుకోవడం మొదలుపెట్టిన తర్వాత డబ్బు వాళ్ళు సక్రమ డబ్బును వినియోగించుకోలేరు. పిల్లల టైం వచ్చే వరకు ఆ పెళ్ళిళ్ళు చేసి నలభై ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే పిల్లలు పుడతారా అనే పుడతారా లేదా అనే సందేహము, ఆ పుట్టిన పిల్లలు ఎంత ఆరోగ్యంగా పుడతారో లేదో అనే ఒక భయము. ఎందుకంటే లేట్ పెళ్ళిళ్ళు, లేటు పెళ్ళిళ్ళలో పిల్ల అంత వయసు అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న బలమంతా పోయిన తర్వాత పిల్లలు పుడితే వాళ్ళు ఏ రకంగా ఎంత మానసికంగా పిల్లలు పుడతారో అనే బాధ ఎక్కువైపోయింది ఈ కాలంలో.
అందుకని పిల్లలు సంపాదన చూసుకుంటే పిల్లల పిల్లలు పుట్టినప్పుడు పిల్లలు మంచిగా పుట్టి ఎంత లేదన్నా నలభై సంవత్సరాలకు పిల్లలు పుడితే కొంచెం వీక్గానే ఉంటారు. మరి డాక్టర్లు చెప్పినా నేను చెప్పినా ఒకటే అనుకోవద్దండి. ఎందుకంటే నేను చెప్పడం వేరే, డాక్టర్లు చెప్పడం, డాక్టర్లు చెప్పే పరంగా డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఎంత లేదన్నా కూడా వయసు అనేది మళ్ళిన తర్వాత పిల్లలు పుడితే వీకే. అక్కడ బలమంతా వెళ్ళిపోయిన తర్వాత ఏదో కొద్దిగా కాస్తంత కూస్తంత అడుగు పొడుగు అంటారు చూడండి, అలాంటి టైంలో పిల్లలు పుడితే పిల్లలకి ఏం శక్తి ఉంటుంది, ఏం బలం ఉంటుంది? అలాంటప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళకు నలభై ఏళ్ళు వచ్చినాక పెళ్ళి చేస్తే మళ్ళీ వాళ్ళ పిల్లలు పెద్దగా చేసే వరకు వీళ్ళు ముసలోళ్ళు అయిపోతారు. చెప్పాను కదా, అప్పుడు నలభై ఏళ్లకు తాతమ్మలు అమ్మమ్మలు అయితే ఇప్పుడు నలభై ఏళ్ళకు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అలాంటప్పుడు ఎంత కష్టంగా ఉంటుందంటే బా జీవితము. సంప వీళ్ళు కష్టపడలేరు. నలభై ఏళ్ళు వచ్చిందంటే అప్పటికి అయిపోయింది, ఇంకా వాళ్ళ చదువులు అయిపోయి వాళ్ళ ఉద్యోగం కూడా అయిపోయి, ఇంకా మా అంటే ఒక ఇంకా పది పదిహేను ఏళ్ళే. ఆ తర్వాత మీరు ఏం జాబులు చేసుకున్నా ఏం సంపాదించుకున్నా ఆ తర్వాత యాభై ఏళ్ళు వచ్చిందంటే ఇంకా మీ పరిస్థితి రిటైర్మెంటే కదా. అందుకని చిన్న వయసులో పిల్లలు అనేది తొందరగా పిల్లలు పుట్టడం వల్ల వాళ్ళ ఆ పిల్లలు మంచి తెలివితో ఉంటారు, మంచి ఆరోగ్యంగా పుడతారు. ఇవన్నీ మనకు అప్పు ఒకప్పుడు తెలిసిన పెద్దవాళ్ళు తెలిసి చెప్ పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయం చేసినా కూడా ఆ పిల్లలకు అనేది అప్పుడు ఉద్యోగాలు లేవు కాబట్టి వ్యవసాయమే ఉద్యోగం, అప్పుడు అట్లా చేసేవాడు. ఇప్పుడు ఉద్యోగపరంగా చూస్తే, చదువుల పరంగా చూస్తే చదువులే ముప్పై సంవత్సరాల దాకా గడుపుతున్నారు. ఉద్యోగం వచ్చే పెళ్ళిళ్ళు చేసే వరకు నలభై సంవత్సరాలు. అప్పటికి వీళ్ళ ఆర్భాటాలన్నీ ఉష్కాకి ఉంటాయి. ఇప్పుడు చూడండి, నలభై సంవత్సరాల వరకు సాఫ్ట్వేర్లు, ఇంజనీర్లు వీళ్ళంతా హైటెక్ సిటీలో, మొన్న ఏదో న్యూస్లో చూశాను, హైటెక్ సిటీలో అందరూ ఇంకా నలభై ఏళ్ళ దాకా ఉంటారా? మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ హాస్టల్లో ఉండి నానా గందరగోళం అయితే, హాస్టళ్ళు ఇళ్ళ పక్కన హాస్టళ్ళు ఉన్న వాళ్ళైతే ఎంత బాధపడుతున్నారు ఆ గందరగోళాన్ని చూడలేక. అక్కడ రోడ్ల మీద కాండమ్స్ పడేస్తున్నారంట, చెత్త కుండీ అయితే ఇష్టం వచ్చినట్లే ఉంటుంది అంట. అట్లా విచ్చలవిడిగా తయారైపోయినాక ఇంకా వాళ్ళకి పెళ్ళిళ్ళు ఏం అవసరం ఉందిగా? పెళ్ళిళ్ళు అవసరం లేదు, ఏదో కాలం గడిపేసుకుంటారు. నామకు వాస్తవం పెళ్ళిళ్ళు చేసుకుంటే మళ్ళీ గందరగోళం, ఒకరికొకరికి పడక విడాకుల కాడికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఈ హైటెక్ సిటీలో దాన్ని మొన్న న్యూస్లో చూశాను, అంత సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళు మగపిల్లలు ఆడపిల్లలు విచ్చలవిడిగా తిరిగేసి అర్ధరాత్రి పూట రోడ్ల మీద అటు ఇటు ఏమేం చేస్తున్నారు అవన్నీ జరుగుతున్నాయి. జరిగిపోయి ఇవన్నీ మన ఎయిడ్స్ వ్యాధి ఎక్కువ వచ్చి వచ్చేస్తుందంట. ఎయిడ్స్ వ్యాధి ఒకప్పుడు ఒక దాదాపు ఒక ఇరవై ఏళ్ళ క్రితము బాగా ఉండేదంట.
మన తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు మొన్నటిదాకా తగ్గు తగ్గుముఖం పట్టింది, ఎవరు అనుకోలేదు. ఈ ఇదేంది మొన్న వచ్చిన కరోనా తప్పితే ఇంకేం అనుకోలేదు. కానీ ఇప్పుడు ఎయిడ్స్ వ్యాధి మళ్ళీ మొదలైందంట, స్టార్ట్ అయిందంట. మొద చాలా మన రాష్ట్రము మన దేశము రెండో స్థానంలో ఉంది అని చెప్తున్నారు. హైటెక్ సిటీ దగ్గర అయితే ఇంకా ఈ ఎయిడ్స్ వ్యాధి గ్రస్తులు ఎక్కువగా ఉన్నారని చెప్పి రిపోర్ట్ తేలింది. ఇలాంటి జబ్బులు పెట్టుకొని పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ జీవితాలు ఎంత నాశనం కావాలి. వాళ్ళ ఒకవేళ ఎయిడ్స్ వ్యాధి ఉండి ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ వేరే అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పెళ్ళి చేసుకుంటే వాళ్ళు బాగుంటే వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోవాల్సిందే కదా. ఈ చదువులేంటి, ఈ ఉద్యోగాలేంటి, ఈ జబ్బులేంటి? ఇప్పుడు కొత్తగా ఈ మధ్యనే ఈ ఎయిడ్స్ జా రోగాలు ఎక్కువైనాయి అంట. ఎవరిని ఏ ఏ పిల్లలు లక్షలు సంపాది సంపాదించవచ్చు, ఎయిడ్స్ వ్యాధి వచ్చినాక లక్షలు ఏం చేసుకుంటామండి? లక్షలు ఏం దేనికి పనికి వస్తాయి? ఆ సరే ఆ ఎయిడ్స్ వ్యాధి వచ్చిందంటే అది పోదని చెప్తున్నారు, పోదంట. ఒకప్పుడు ఎయిడ్స్ వ్యాధి ఉంది అంటే రోడ్డు మీద కూడా ఎవరినన్నా తాకాలంటే భయం భయపడేవాళ్ళు. అది తాకితే వ్యాధి రాదు కానీ అట్లా భయపడేవాళ్ళు. వాళ్ళు ఎవరన్నా అలాంటి వాళ్ళు ఇక్కడ తిరుగుతున్నారు, ఇక్కడ తాగుతున్నారు, తిరుగుతున్నారు అంటే వాళ్ళ గ్లాసు వాళ్ళు ముట్టుకున్నారేమో, వాళ్ళ గ్లాసు వాళ్ళు తాగుతున్నారేమో అని భయపడి చచ్చేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు చూడండి, మళ్ళీ హైదరాబాద్ లాంటి హైటెక్ సిటీలో ఈ ఎయిడ్స్ వ్యాధులు ఎక్కువ ఉన్నారంట తేలింది. మరి ఇది ఎంతవరకు మళ్ళీ అరికట్టేది ఉందా? ఇంకా దీన్ని ప్రళయంగా చేస్తారా? ఈ సాఫ్ట్వేర్లు ఏ రకంగా తయారయ్యారో చూడండి. ఇంత వయసు వచ్చి ఇంతకాలము వెయిట్ చేస్తున్నారంటే అయ్యో పాపము, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చదువుకున్నారు, పాపం ఎక్కడో హాస్టల్లో ఉన్నారు, వాళ్ళు మంచిగా ఉన్నారు, పిల్లలు పవిత్రంగా ఉన్నారు, మా పిల్లలకి సంబంధాలు చూడండి అని అందరినీ చుట్టాలకు, బంధువులకు, పక్క ఊర్లకు, ఆ ఊర్లకు ఈ ఊర్లకు కబుర్లు చెప్పి పిల్లల్ని చూసి పెళ్లి చేసుకొని వాళ్ళకు ఈ రోగాలన్నీ అంటించి చూడండి. లక్షలు అంటే ఎక్కడికి లక్షలు లక్షలు పోయి రోగాలు వస్తున్నాయి. లక్షలేమో కానీ లక్షలు పెట్టినప్పుడు రోగం బాగు కాదు. ఇంకొకరికి తగిలిందంటే ఇంకొకరికి ఒకటికి రెండు జమ అవుతాయి, రెండుకు మూడు, మూడుకు నాలుగు, పెరుగు పెరుగుకుంటూ పోతాయి అన్నమాట. పెళ్ళిళ్ళు చేసుకుంటే అక్కడికే వాళ్ళ శక్తి అంతా నశించిపోయింది. ఆ జాబులకు, చదువులకు ఇంకా ఈ ఇలా కాలక్షేపం చేస్తున్నారు, రోగాలు తెచ్చుకుంటున్నారు. ఇంకా ఫ్యామిలీలు కావాలంటే ఫ్యామిలీలను ఎంత ఇబ్బందులు పాలు కావాలనో తెలియకుండా పెళ్ళిళ్ళు అయితే, ఈ రోగం ఉందని తెలియకుండా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు పాపం ఎంత అల్లాడిపోవాలనో.
కాబట్టి చదువులు, ఉద్యోగాలు మర్యాదగా పవిత్రంగా చేసుకుంటే పిల్లలు లేటుగా పుట్టినా కూడా ఏదో అలా అలా సర్దుకుపోవచ్చు. కానీ ఈ రోగాలు వచ్చిన తర్వాత పిల్లలు ఎందుకండి? పిల్లలు పుట్టి వాళ్ళు అనాథలు కావడానికి. కానీ ఈ మధ్యన ఈ హైటెక్ సిటీలో ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయని రిపోర్ట్లో తేలింది. జాగ్రత్త. అమ్మాయిలకు సంబంధాలు కానీ అబ్బాయిలకు సంబంధాలు కానీ దొరకాలంటే అన్నీ చెప్పుకొని మనం సంబంధాలు చూసుకోం కదా, అన్నీ దాచిపెట్టే చూసుకుంటాం. వంద వెయ్యి అబద్ధాలు ఆడా వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలంటారు చూడండి, అట్లా అయిపోతుంది ఇప్పుడు కాలము. కానీ ఆరోగ్యం లేనిది ఏమీ లేదు. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉంటాయి. ఆరోగ్యంగా ఆరోగ్యాన్ని చెడగొట్టేది ఇటు ఇలాంటి జబ్బులే. ఏ జబ్బు కన్నా మందు ఉందేమో కానీ ఈ జబ్బుకు మందు లేదని ఎప్పుడో నిర్ధారణ చేశారు. ఒకప్పుడు అంటరాని వ్యాధిలాగా చూశారు. మనిషిని చూస్తే కూడా రోగం వస్తుందేమో అని అంతంత దూరం పారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోగాలను చూస్తే. కానీ ఇప్పుడు మాత్రం జాగ్రత్త పడకపోతే, దీన్ని అరక అరికట్టకపోతే వినాశనానికి విపరీత బుద్ధులు అంతే. ఓకేనండి, మంచి వీడియోతో మరొక విషయం.